Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. రెండో ఏకాదశి పూజ నేను ఏ విధంగా చేశాను అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ప్రసాదం రెసిపీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. బాండి తీసుకుని ఒక స్పూన్ గీ వేసుకున్నానండి. ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను, చిన్న గ్లాస్ రవ్వ తీసుకున్నాను. స్టవ్ వెలిగించి కొంచెం సిమ్లో పెట్టుకొని ఈ రవ్వని మనం ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనైతే మనకి మాడకుండా ఉంటుంది. అలా సిమ్లో పెట్టి మనం ఫ్రై చేయాలి. నిష్టతోని ఉపవాసంతోని మనం చేస్తున్నాం కాబట్టి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చింది. ఇప్పుడు గీ వేసుకున్న ఒక స్పూను క్యాజనట్ మళ్ళీ గోల్డెన్ బ్రౌన్లోని వేసుకొని ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. గోల్డెన్ బ్రౌన్ అయిపోయింది. దీన్ని సైడ్కి తీసేసుకుందాం ఒక బా బౌల్కి. అలాగే కొంచెం వాటర్లోని ఒక గ్లాస్ వాటర్లోని ఒక హాఫ్ గ్లాసు పంచదార వేసుకున్నాను. రవ్వ మనం ఎంత తీసుకుంటున్నామో అందులో పంచదార కూడా కొద్దిగా హాఫ్ తీసుకుందాము, ఫుల్ కాకుండా మనకి స్వీట్ సరిపోయినంతగా. ఇప్పుడు కెళ్ళిందండి వాటరు. ఇప్పుడు నేను రవ్వని వేసేస్తున్నాను ఇందులోని. కొంచెం కలిపి పెట్టుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టకుండా కలిపి పెట్టుకోవాలి. అలాగే ఇలాచి పౌడర్ కూడా వేసాను ఫ్లేవర్ కోసము. అలాగే కొంచెం సిమ్లో పెట్టుకుంటూ కుక్ అవ్వాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేసాను. ఈ విధంగానే జీడిపప్పు కూడా పైన వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపి పెడుతున్నాను. ఈ విధంగా కలిపి పెట్టిన సిమ్లో ఉంచాలి. ఐలో కానీ పెడితే మళ్ళీ కొంచెం అడుగు పడుతుంది. ఇలా పెట్టాము. ఇప్పుడు దేవుడికి ప్లే మనం నైవేద్యంగా తీసుకోవాలి కదా, అరిటాకు పెట్టి అందులోని నైవేద్యం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నైవేద్యం తీసుకుంటున్నాను. ఈ విధంగాన ఎంతో భక్తి శ్రద్ధలతోని నిష్టతోని మనము ఉపవాసంతోని ఈ విధంగా ప్రసాదం సింపుల్గా మనం చేసుకోవచ్చు. ఈ విధంగా సింపుల్గా నేను చేసుకున్నాను. ఇంకా మనకు ఆవు పాలు అవైలబుల్గా ఉంటే ఆవు పాలు కూడా వేసుకోవచ్చు. మనకి నాకు దొరకలేదండి ఫ్రెండ్స్, మీకు వీలైతే మీకు దొరికితే మీరు ఇలా చేసుకోండి. ఇప్పుడు పూజ నేను స్టార్ట్ చేసేసానండి.
पहले मैं बार्बी को देखती हूँ, उसके बाद तुमको देखती हूँ, ठीक है?
ప్రసాదం కూడా నేను దేవుడికి సమర్పిస్తున్నాను. అలాగే సోమవారం నాడు మంగళవారం పడింది కదా, సురదీపాలు కూడా పెట్టుకున్నాను. మన ఇష్టమే, మనం ఎప్పుడు పైన పెట్టుకోవచ్చు.
कैसे भी करो, चलेगा।
తండ్రికి ఆ చల్లగా మనల్ని కాపాడాలని, చల్లగా మంచి అందరం బాగుండాలని దండం పెట్టుకోవాలండి.
ये फेस
విష్ణు సహస్రనామాన్ని చదివి పూజ ఈ విధంగా చేసుకున్నాను చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోండి. చాలా విశిష్టమైన ఈ రెండో ఏకాదశి పూజ చాలా బాగా భక్తి శ్రద్ధలతోని ఈ కార్తీక మాసంలోని చక్కగా ఇలా మీరు చేసుకోండి.
मैं बाकी
ఈ విధంగాన వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు మనం ఆరాధిస్తూ ఉండాలి.
बाकी
ఎల్లవేళ ఎప్పుడు అతను మనల్ని కాపాడుతూ ఉంటారు. అలాగే కార్తీక మాసంలో శివుడిని ఎక్కువ ఆరాధిస్తాం కాబట్టి మనకి ఎన్ని పాపాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని అవంతరాలున్నా తగ్గిపోవాలి, తొలగిపోవాలి, అందరం బాగుండాలి, మన కష్టాలన్నీ తొలగాలని మనం ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ విధంగా పూజ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి.
తెలిసే వాళ్ళు కాదు, తెలియని వాళ్ళకు కూడా నేను ఈ విధంగా చేయాలనేది నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
बाद में मैंने यूट्यूब में तेरा वीडियो अपलोड किया। ये चैनल ओपन करो, चैनल ब्लैक है, चैनल ओपन करो बोल मेरा बात सुनो, मार डालो।
మీరు కూడా ఈ విధంగా చేయండి. విష్ణు సహస్రనామం చదవండి. మనం అందరం బాగుండాలని కోరుకోవాలని, మన ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతోనూ తోగాలని ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ ఈశ్వరుడిని ఆరాధిస్తూ ఈ కార్తీక మాసంలో ఈ విధంగా పూజ చేసుకోవాలని మీకు ఈ విధంగా చూపిస్తున్నాను.
ये तो मैंने रिकॉर्ड भी करना है।
చాలా విశిష్ట విశిష్టమైన ఏకాదశి పూజ ఇది, రెండో ఏకాదశి పూజ ఇది.
और देखनी अगर तेरे को तेरे को बाल चाहिए तो सोची आगे आगे कर सकते,
మనకి ఈ కార్తీక మాసంలో రెండు సార్లే వస్తుంది. మొదటి ఏకాదశి పూజ అయితే అయిపోయింది, మీకు చూపించాను కూడా.
और एक भी काटने दे इधर स्पेस है ना, चार रोज
ఇది రెండో ఏకాదశి పూజ. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే thank you for watching friends.
हम Channel open.